నమస్కారం, నేను రీమా షాను, బీవీఆర్ ఫిల్మ్స్కు స్వాగతం. ఈరోజు మనతో పాటు బీవీఆర్ ఫిల్మ్ స్టూడియోలో teacher సుధారాణి గారు ఉన్నారు. వారితో పాటు వారి అనుభవాలను, టీచింగ్ విషయంలో వారికి ఉన్న ప్రోత్సాహాన్ని, వారిచ్చే విలువైన సందేశాన్ని తెలుసుకుందాం. నమస్కారం సుధారాణి గారు, బీవీఆర్ ఫిల్మ్ స్టూడియోకు స్వాగతం.
నమస్కారం అండి. Thank you.
మీకు మీ టీచింగ్లో ఉన్న మీ విశేషాలు, మీరు ఇచ్చే ప్రోత్సాహం, మీ అనుభవాలు, మీ జీవిత ప్రయాణం మా ప్రేక్షకులకు చెప్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా. నాకు ఈ అవకాశం స్టూడియో వాళ్ళు ఇచ్చినందుకు, నన్ను పిలిచిన అనుభవాలను నేను పంచుకుందాం అనుకున్నందుకు, వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞురాలిని. నాకు ఎంతో సంతోషంగా ఉంది ఇలా నా భావాలను పైకి చెప్పుకోవడం అనేది.
మా ప్రేక్షకులకు మీ గురించి చెప్తారని ఆశిస్తున్నాను. మీ పరిచయం గురించి వాళ్ళకి తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా. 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 నాది ప్రొఫెషన్కి టీచింగ్ ప్రొఫెషన్ అయినా కూడా నాకు ఇలా రాసుకోవడం అన్నా, ఏవైనా ఇట్లా సమాజానికి పనికొచ్చే విషయాలు ఏవైనా, ఎస్పెషల్లీ ఇవాళ రేపు పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ప్రవర్తన, స్కూల్లో టీచర్స్తో ఎలా ఉంటున్నారు, తల్లిదండ్రులు వాళ్ళని ఎంతవరకు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళని ఎంతవరకు సక్రమార్గంలో పెట్టడానికి తల్లిదండ్రుల పాత్ర ఎలాంటిది, టీచర్స్కి ఎంతవరకు తల్లిదండ్రుల సపోర్ట్ అనేది ఉండాలి, ఇలాంటి ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయాలు ఇవి. అవి పంచుకుందామని నేను ఇలా
సుధారాణి గారు, మీ వృత్తి ప్రవృత్తి గురించి మా ప్రేక్షకులకు చెప్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా. నేను నా వృత్తి ఉపాధ్యాయ వృత్తి. నేను గత 35 ఏళ్ళుగా ఉపాధ్యాయ వృత్తిలోనే ఉంటున్నాను. నా ప్రవృత్తి ఏంటంటే నాకు కవితలు రాసుకోవడము, కథలు రాయడము, చిన్న చిన్న ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము, ఇది నా ప్రవృత్తి. పాటలు వినడము, పిల్లలకి స్కూల్లో ఉన్నంతసేపు పిల్లలతో సరదాగా ఉండడము, తర్వాత వాళ్ళకి ఎక్కువ మనము నైతిక విలువల గురించి చెప్పడం. ఇవాళ రేపు parents ఎలా ఉన్నారంటే, parents అంటే తల్లిదండ్రులు, వాళ్ళు పిల్లల మీద అసలు ధ్యాస లేదు. వాళ్ళు చదువుకుంటున్నారా, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, ఎలా చదువుకుంటున్నారు అని ఆలోచించే తీరిక ఇప్పుడు ఏ తల్లిదండ్రులకి లేకుండా పోయింది. ఎందుకంటే ఇద్దరూ ఉద్యోగాలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏదన్నా కానివ్వండి, తల్లి తండ్రి ఇద్దరు బయటికి పోతున్నారు. ఆ పోవడం వల్ల ఏమైందంటే పిల్లలకి అవసరానికి మించిన స్వాతంత్రం దొరికింది. ఆ దొరకడంతో మళ్ళీ ఇప్పుడు మనకి సోషల్ మీడియా చాలా ఎక్కువైపోయింది. ముఖ్యంగా సెల్ ఫోన్లు, టీవీ ఉన్నా లేకపోయినా సెల్ ఫోన్ల వల్ల పిల్లలు చాలా ప్రభావితం అయిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రులే పిల్లలకి అవసరానికి మించి అతి గారాబం చేస్తూ వాళ్ళని, పిల్లల్ని వాళ్ళు ఏ పని చేసినా మొదట మొదట వాళ్ళ తప్పు ఎక్కడ ఉంది అని ఆలోచించకుండా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంటికి వెళ్ళి ప్రతి పిల్లవాడు స్కూల్లో జరిగే ప్రతి విషయాన్ని తల్లితో పంచుకుంటాడు. చాలా చోట్ల తండ్రి దొరుకుతాడు పంచుకోవడానికి. చాలా 90% తల్లి దగ్గరే పంచుకుంటాడు. అమ్మ నన్ను టీచరో సారో కొట్టారు అని చెప్పగానే తల్లి వేయాల్సిన మొట్టమొదటి ప్రశ్న నువ్వేం చేసావురా అని అడగాలి. కానీ అలా వేయకుండా నా పిల్లవాడిని నిన్ను కొట్టారా, ఎవరా కొట్టిందని పొద్దున నేను స్కూల్కి వచ్చి చూసుకుంటా అంటున్నారు. ఇది చాలా తప్పు. మన పిల్లల్ని మనమే పక్కదారులు పట్టిస్తూ చెడు మార్గంలో వెళ్ళడానికి ప్రోత్సహించినట్లు అవుతుంది. చాలా మంది parents కి మేము parents teacher మీటింగ్ లో చెప్తూ ఉంటాం అనమాట, పిల్లల్ని మీరు ఇలా ట్రీట్ చేయండి, మీరు ఎక్కువ సమయం ఇవ్వక్కర్లేదు, మీరు వచ్చిన తర్వాత వాళ్ళ క్లాస్ వర్కులు తీసుకోండి, సబ్జెక్ట్ వైజ్ తీసుకొని మేము డేట్లు వేయించి రాయిస్తాం. మీరు ఆ డేట్లలో వాడు ఏం రాశాడు చెప్పండి. ఈవెన్ చదువురాని వాళ్ళకైనా, ఇల్లిటరసీ పీపుల్కైనా మీరు అక్కడ చూసింది, అక్కడ ఏం రాశాడో మీ పిల్లవాడి బుక్లో మీకు తెలుస్తుంది. వాణ్ణి చూడకుండా అదే వేరే బుక్లో రాసి చూపించండి, అప్పుడు మీకు తెలుస్తుంది వాడు ఎక్కడ తప్పు చేస్తున్నాడని. వాడిని మీరు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. తల్లి కానీ తండ్రి కానీ మీరు ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలకి కేటాయించండి. అంటే ఆ టైం మా దగ్గర లేదు, మీరెందుకున్నారు స్కూల్లో అని టీచర్లను అడుగుతున్నారు, మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు. ఇది చాలా తప్పు నా దృష్టిలో. మనం పిల్లల్ని, మన పిల్లల్ని మనం ఫస్ట్ మొదటి గురువు తల్లి అని చెప్తారు. మన హిందూ సంప్రదాయం అది. యాక్చువల్గా మొదట తల్లి అన్ని నేర్పిస్తుంది, మంచి మాట్లాడడమా చెడు మాట్లాడడమా అని. అడుగులు వేయడం తండ్రి నేర్పిస్తాడు. ఇవాళ రేపు తండ్రి మంచివాడే, బాధ్యత తీసుకుంటున్నాడు. కానీ పిల్లలతో సమయం గడపగలిగేంత సమయం తండ్రి దగ్గర ఉండట్లేదు, తల్లితోనే ఎక్కువ ఉంటున్నారు. ఇది
చదువులో పిల్లల ఆలోచన విధానం, వాళ్ళ ప్రవృత్తి ఎలా ఉంటుందంటున్నారు మీరు గమనించిన విషయాన్ని బట్టి స్కూల్లో?
నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే పిల్లలకి అస్సలు చదువు పట్ల విలువ అనేది పోయింది. ఇంకోటి ఏంటంటే, ఇందులో ఒక ఉపాధ్యాయునిగా నేను ఉపాధ్యాయ సంస్థల్ని తప్పు పట్టకూడదు, కానీ టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఫాల్ట్ అక్కడే ఉంది. పిల్లల తల్లిదండ్రులు ఎట్లా ఉన్నారంటే మాతో 8 గంటల పాటు ఉంటారు పిల్లలు, పొద్దున 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు. అప్పుడు పిల్లలకి మోరల్ వాల్యూస్ చదువు పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, పెద్దల పట్ల కానీ, పిల్లల పట్ల కానీ, ఒక హ్యూమన్ రిలేషన్స్ పట్ల విలువలు మేము కూడా చెప్తాం. ఆ చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే, మేము ఇలా చెప్తూ పోతున్నాం, మీరు జీవితంలో బాగుండాలి, సొసైటీలో అంటే సమాజంలో మీకు ఒక గుర్తింపు రావాలి, మీరు మంచి మనుషులుగా గుర్తించబడాలి అంటే మీకు ముందు కావాల్సింది చదువు. మీరు బాగా మంచిగా చదువుకుంటే, ఎంత వీలైతే అంత పెద్ద చదువులు చదువుకుంటే, హయ్యర్ స్టడీస్ చేస్తే మీకు ప్రపంచంలో ఎక్కడ పోయినా ఏదో ఒక జాబ్ దొరుకుతుంది.
ఆ జాబ్ అనేది ఉన్నప్పుడు మనకి విలువ ఉంటుంది. మన సంపాదన మనకుండి మనం నలుగురికి సహాయం చేయగలిగే కెపాసిటీ మనకు వస్తుంది. ఒకరి మీద ఆధారపడి తింటుంటే మనకు అసలు విలువ గౌరవం ఉండవు. మీకు సమాజంలో అయినా, సమాజం సంగతి వదిలేసినా తల్లిదండ్రుల దగ్గర, అన్నదమ్ముల దగ్గర మీకు విలువ గౌరవం ఉండాలి అంటే మీ సంపాదన మీకు ఉండాలి. మీకు సంపాదించాలంటే చదువు డెఫినెట్ గా ఉండాలి అక్కడ. ఇలా చెప్తుంటే పిల్లలకి ఈ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారంటే 10th class board ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలకి హాల్ టికెట్లు ఇచ్చిన తర్వాత, అరే మీరేం టెన్షన్ పడొద్దు, హాయిగా అన్ని చదువుకున్నారు కదా, మంచిగా రాసుకోండి, టెన్షన్ పడకుండా ఉండండి. పేపర్ చూడగానే కొంతమంది భయంతో వణికిపోతారు, అది లేకుండా ఉండండి అని చెప్పాల్సింది పోయి పిల్లలకి ఏం చెప్తారంటే ఏం భయపడాల్సిన పని లేదురా, హెల్పర్స్ ఉంటారు అక్కడ, విజిటింగ్ చేసే వాళ్ళు కూడా, వీళ్ళు ఇన్విజిలేటర్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిన తర్వాత మీకు ఇది చేస్తారు, అంటే కాపీ కొట్టే అవకాశం ఇస్తారు, మీరు దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి మాటలన్నీ చెప్తున్నారు వాళ్ళకి.
సుధారాణి గారు, చదువు పిల్లల విషయంలో ఇప్పటి తల్లిదండ్రుల్లో మీరేం గమనించారు?
ఇప్పటి చదువు పిల్లలు చదువుకోకపోవడానికి కారణము తల్లిదండ్రులు అసలు ఏమాత్రం శ్రద్ధ అనేది వహించట్లేదు. ఎందుకంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగస్తులు అవ్వడం. వాళ్ళు ఏ క్లాస్ వాళ్ళన్నా కానీ ఏ క్యాడర్ వాళ్ళన్నా కానివ్వండి, ఇద్దరూ పనులకు వెళ్ళడం వల్ల వాళ్ళు పిల్లల పట్ల కావలసినంత శ్రద్ధ వహించలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే పిల్లల మీద విపరీతమైన అభిమానం. ప్రతి తల్లికి తండ్రికి పిల్లల మీద ప్రేమాభిమానాలు అనేవి చాలా ఉంటాయి, నేను కాదని చెప్పట్లేదు. కానీ అట్ the same time మన పిల్లలు చదువు ఎలా చదువుతున్నారు, స్కూల్లో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఇంట్లో ఏం చేస్తున్నారు, మన ఆబ్సెన్స్ లో అంటే మనం ఇంట్లో లేని సమయంలో పిల్లలు ఎలా ఉన్నారు అనేది గమనించుకుంటూ ఉండాలి. కానీ అంత ఓపిక తీరిక ఇవాళ రేపు parents అనేసి ఎక్కడా కనిపించట్లేదు తండ్రులకి. ఒక మాటలో చెప్పాలంటే ఏదో పిల్లల్ని మేము బడికి పంపిస్తున్నాం, వాళ్ళు చదువుకుంటున్నారు, ఏదో మార్కులు వస్తున్నాయి, చేస్తున్నాము, పాస్ అయిపోతున్నారు, అంతవరకే చూసుకుంటున్నారు. కానీ పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, అసలు వాళ్ళకి నిజంగా కరెక్ట్ గా చెప్పాలంటే చదువు మీద శ్రద్ధ ఉందా లేదా, అట్ the same time ఎలా చదువుకుంటున్నారు, ఒక స్కూల్కి రావడం కానీ అట్లీస్ట్ మంత్లీ వన్స్ నెలకు ఒక్కసారి స్కూల్కి వచ్చి మా పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అని ఆ సబ్జెక్ట్ టీచర్ని, ఏ సబ్జెక్ట్లో అయితే పిల్లలు వీక్గా ఉంటారో ఆ సబ్జెక్ట్ టీచర్ని అడగట్లేదు ఏ తల్లిదండ్రులు. ఫీజులు కట్టమన్నప్పుడు మాత్రం వచ్చేసి మీరు అన్ని డబ్బులు తీసుకుంటున్నారు, ఇన్ని డబ్బులు తీసుకుంటున్నారు, మా పిల్లలకి మార్కులు రావట్లేదు అంటారు. అప్పుడు మేము టీచర్స్ గా ఏం చెప్తున్నామంటే, మేము టీచర్స్ ఇక్కడ తీసుకునే శ్రద్ధతో పాటు మీరు తల్లిదండ్రులు కూడా కొంచెమన్నా కాన్సన్ట్రేట్ చెయ్యాలి. ఎక్కువ అక్కర్లేదు, రోజులో ఒక అరగంట సాయంత్రం మీరు పనుల నుంచి వచ్చాక అప్పుడు పిల్లవాడు క్లాస్ వర్కులు తీయండి, మీరు తీసి మేము డేట్లతో సహా రాయిస్తాం కాబట్టి ఎంత చదువురాని వాళ్ళైనా అక్కడ ఏం రాశారో మీకు గుర్తులు తెలుస్తాయి కదా. అది ఒక్కసారి మీరు చూసుకున్న తర్వాత ఆ బుక్లో ఉన్నది మేము చెప్పింది చూడకుండా రాయమనండి మీ పిల్లవాడిని. వాడినే కరెక్షన్ చేయమని చెప్పండి. వాడే కరెక్షన్ చేసుకుంటే వాడు ఏం తప్పులు చేశాడో వానికి తెలుస్తుంది, వాడు ఎలా చదువుతున్నాడు, వాడి స్టేచర్ ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. ఇలాంటి పాయింట్లన్నీ మేము చాలా చెప్పాం. చెప్పిన తర్వాత కూడా తల్లిదండ్రులు ఒకటే మాట చెప్పారు, మాకు అంత తీరిక లేదు, మేము మీ మీద వదిలేసాం.
అంటే ఇక్కడ తల్లిదండ్రుల అవగాహన లోపం అంటారా, లేకుంటే వాళ్ళ దగ్గర సమయం లేకపోవడం అంటారా, ఆలోచన రాహిత్యం అంటారా, ఏంటి విషయం ఏంటి?
ఆలోచన రాహిత్యం కానే కాదు మేడం, అస్సలు వాళ్ళకి నెగ్లిజెన్సీ ఎక్కువైపోయింది. కేవలం వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి మాత్రమే వాళ్ళ ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. మనం పిల్లల పట్ల ఎలా ఉండాలంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు మనం మన కారణం వల్ల వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చారు. వాళ్ళు మంచిగా ఉండాలంటే వాళ్ళ చదువు పట్ల శ్రద్ధ వహించాలి, వాళ్ళ బిహేవియర్ పట్ల శ్రద్ధ వహించాలి. వీటన్నిటికీ వీళ్ళు ఏం సమాధానాలు చెప్తున్నారంటే తల్లిదండ్రులు మా దగ్గర సమయం లేదు అంటున్నారు. కేవలం ఇది ఎస్కేపిజం. మనం అనుకుంటే, ఒక మనిషి అనుకుంటే తలుచుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు. మన పిల్లలు బాగుండాలంటే మనం కోరుకుంటే మనకెందుకు టైం దొరకదు పిల్లలకి ఇవ్వడానికి? కేవలం వాళ్ళ నెగ్లిజెన్సీ. ఇంకొకటి ఏంటంటే మెయిన్ పాయింట్, మేము ఎన్ని వేలకు వేలు స్కూల్లో ఫీజులు కడుతున్నాం, టీచర్లు ఏం చేస్తున్నారు? టీచర్కి చాలా లిమిట్ టైం ఉంటుంది. ఎవ్రీ 45 minutesకి క్లాస్ మారుతూ పోతుంటుంది. ఒక క్లాస్కి వెళ్ళిన తర్వాత డేలో ఆ క్లాస్ మళ్ళీ రాదు, మళ్ళీ నెక్స్ట్ డేనే వస్తుంది ఆ క్లాస్. ఉన్న 45 minutesలో ఒక ఇద్దరు టీచర్లు మెయిన్, అందులో నేను ఏం చేస్తున్నామంటే పిల్లలకి హాఫ్ అన్ అవర్ పాఠాలు, అది ఏదైనా కానీ చదివించండి, రాయించండి, స్లిప్ టెస్ట్లు కానీ ఏదైనా కానీ ఆ 15 minutesలో మోరల్ వాల్యూస్ గురించి చెప్తున్నా. మేము అలా చెప్తుంటే పిల్లలకి టీచర్లు జోకులలా కనిపిస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఆ knowledge ఇవ్వట్లేదు, దానివల్ల పిల్లలు ఇలా తయారైపోయారు.
అదే వాళ్ళ దగ్గర సమయాభావం లేకపోవడం అంటారా?
నో, సమయము లేదు అంటే నేను ఒప్పుకోను మా అసలు. ఉంది, మనం అనుకుంటే మన పిల్లలు బాగుండాలి అనుకుంటే మనం సమయం తప్పకుండా ఇవ్వాలి. I'm also a parent. మేము కూడా అందులో మేము కూడా జాబ్ హోల్డర్స్, మేము కూడా ఇస్తున్నాం కదా మా పిల్లలకి. వాళ్ళకి కేవలం నెగ్లిజెన్సీ, స్కూల్కి వెళ్తున్నారా, చదువుతున్నారా, మార్కులు వస్తున్నారా, పాస్ అవుతున్నారా, అది చాలు అనుకుంటున్నారు.
అంటే పూర్తి బాధ్యత అనేది టీచర్లదే అని.
టీచర్లదే అంటున్నారు. ఇది నేను అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు, చాలా తప్పు ఇది. Because I'm also a parent, also a teacher also. అందుకని
సుధారాణి గారు, school మేనేజ్మెంట్ విషయంలో మీరేం గమనించారు?
school మేనేజ్మెంట్ అంటే అన్ని స్కూల్స్ కాదు, కొన్ని స్కూల్స్ ఉన్నాయి. మేనేజ్మెంట్ ఎలా ఉంటున్నారంటే మనం పిల్లలకి school పెట్టుకున్నాం, మనం చదువు చెప్తున్నామా అంతవరకే. వాళ్ళు ఎంతవరకు చదువుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంది, వాళ్ళని మనం ఏ విధంగా మనం దారిలో పెట్టగలగాలి, ఇలాంటివన్నీ మేనేజ్మెంట్ ముందులాగా అంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఎంత బాధ్యత తీసుకునేవాళ్ళు ఇప్పుడు అలా తీసుకోవట్లేదు. అన్ని స్కూల్స్ కాదు, కొన్ని స్కూల్స్ మాత్రమే అలా ఉంటున్నాయి. వీళ్ళు మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారంటే ఫీజులు తీసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్ గా, చాలా కరెక్ట్ గా ఉంటారు. ఏ పిల్లవాడి గురించైనా అందరూ parents అలాగే ఉండరు కదా. ఏ పిల్లవాడి గురించైనా కొంచెం పట్టించుకునే తల్లిదండ్రులు వచ్చి పాయింట్అవుట్ చేస్తారు, ఎందుకు ఇలా జరుగుతుంది, మా పిల్లవాడు క్లాస్ వర్క్ రాశాడా లేదా మీరు గమనించట్లేదు, మీ టీచర్స్ ఏం చేస్తున్నారు, ఇలాంటి క్వశ్చన్లు అడిగినప్పుడు మేనేజ్మెంట్ ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే వాళ్ళ ఎంప్లాయీస్కి టీచర్స్కి ఇవ్వాలి. ఒకవేళ తప్పు ఉన్నా సరే అది parents ఎదురుగుండా బయట పెట్టకూడదు. ఓహో మీరు ఇది చూసారా, మేము దీని గురించి మా teacher మాట్లాడాక మీకు ఇన్ఫార్మ్ చేస్తాము, మీరు మాట్లాడండి అని చెప్పాలి. అలా కాకుండా మేము అనుకోలేదు మా teacher ఇట్లా చేస్తుందని, ఆ teacher మేము బుద్ధి చెప్తాము, ఇప్పటికి మీరు క్షమించండి అంటున్నారు. ఇది చాలా తప్పు. దానివల్ల ఏమైతుందంటే పిల్లలకి విలువ ఉండదు teacher అంటే, అటు parents కూడా అస్సలు గౌరవము మర్యాద అనేది ఉండనే ఉండదు. ఇది నేను చాలా చోట్ల గమనించాను. చాలా మంది మేనేజ్మెంట్ తో నాకు కొట్లాటలు కూడా అయినాయి. చెప్పాను వాళ్ళకి, డైరెక్ట్ గా చెప్పేశాను కూడా, కానీ ఏం ఫలితం లేదు. ఎక్కడ చూడు టీచర్స్ ని parents టీచర్స్ ని బ్లేమ్ చేస్తున్నారు, మేనేజ్మెంట్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే అప్పుడు పిల్లలకి చదువు మీద ధ్యాస అనేది పోతుంది, ఇంట్రెస్ట్ చదవాలనే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకొకటి, పిల్లలు ఇవాళ రేపు చాలా తెలివి మీరిపోయినారు. వాళ్ళు టీచర్స్ డ్రెస్సింగ్ ఎట్లా ఉంది, టీచర్స్ ఎలా మాట్లాడుతున్నారు, టీచర్స్ నడుస్తే ఎట్లున్నారు, ఇలాంటివన్నీ వాళ్ళు ఇమేజ్ చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళు డిస్కషన్స్ పెడుతున్నారు క్లాస్ రూముల్లో. ఇలాంటివి టీచర్స్ నోటీస్ చేసి మేనేజ్మెంట్కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు మేనేజ్మెంట్ ఏం చేయాలి, వాళ్ళు కొంచెం బాధ్యత తీసుకోవాలి. పిల్లలు ఇట్లా ఉండకూడదు కదా అని పిల్లల్ని నచ్చజెప్పడం చూసేది పోనిచ్చి మీరు డిగ్నిఫైడ్గా ఉండండి అంటారు. డిగ్నిఫైడ్గా అంటే ఎలా ఉండాలో నాకు అర్థం కాలేదన్నమాట. నేను అదే మాట అడిగాను వాళ్ళు, ఏమైనా
ఇప్పుడు మీరు కొన్ని స్కూల్స్ చెప్పినట్లు కొంతమంది టీచర్ల గురించి కూడా చెప్పుకోవాలి కదా, అది కూడా చెప్పండి.
ఎస్ చెప్తా, అది కూడా చెప్తా. నేను teacher అయినంత మాత్రం నేను టీచర్స్ వైపు సపోర్టివ్ గా మాట్లాడను, ఎక్కడ మాట్లాడాలో అక్కడే చెప్తా. అయితే టీచర్స్ కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సినిమా షూటింగ్కి పోయినట్లు, లేకుంటే పెళ్లికో పేరంటానికో పోయినట్ల లిప్స్టిక్ వేసుకోవడము, ఓవర్ మేకప్ వేసుకోవడము. అసలు భారతీయ సంస్కృతి చీర అనేది ఎలా కట్టుకుంటాం మనము?
ఇంత ఇంచు కూడా కనపడదు బాడీలో ఎక్కడ. కానీ ఎక్కడ చూపించాలి, ఎక్కడ చూపించకూడదు అనే విజ్ఞత కూడా లేకుండా పిల్లలు ఎదురుగుండా తిరిగేస్తున్నారు. నేను ఇలా మాట్లాడకూడదు యాజ్ ఏ లేడీ, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇలా ఉంటున్నారు వాళ్ళు. అలాంటి టీచర్లని, అలాంటి డ్రెస్సింగ్ ని చూసినప్పుడు ఈ పిల్లలు ఏంటంటే ఈ 14-15 years age adolescence age, అది అడాలసెంట్ ఏజ్ అది
ఎగ్జాక్ట్లీ మీరు ఇందాక చెప్పినట్లు ఆ టీచర్స్ యొక్క డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడుకుంటున్నారంటే ఇలాంటివి చూసినప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారి మాట్లాడుకోవచ్చు కూడా.
చూసినప్పుడే కదా మాట్లాడుకుంటారు. ఇది టీచర్ల తప్పే, ఇది కేవలం టీచర్ల తప్పే. ఫస్ట్ ఇది టీచర్ల తప్పు స్కూల్లో. తర్వాత ఇంట్లో కూడా ఏమైతుందంటే మనకున్న ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు, పిల్లల ఎదురుగుండా తల్లిదండ్రుల ప్రవర్తన కూడా డిగ్నిఫైడ్ గా ఉండాలి. పిల్లల ఎదురుగుండానే అన్ని పనులు జరిగిపోతుంటాయి. అక్కడ కొన్ని చోట్ల తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అన్ని చేసుకుంటారు. చాలాసార్లు చెప్పాం parents కి, మీరు కొట్టుకొని చచ్చిపోయినా సరే పిల్లలు ఎదురుగుండా చెయ్యకండి, మీకే నష్టం అది అని చెప్పినా వినట్లేదు. teacher కొట్టింది అంటే teacher నేను ఎందుకు కొట్టిందిరా అని క్వశ్చన్ చేయకుండా, అట్లెట్లా కొట్టింది, వాడు అలా ఎలా కొట్టాడు నిన్ను, పిల్లలు ఎదురుగుండా టీచర్లని అది ఇది అని సార్స్ని వాడు వీడు అని మాట్లాడితే వాళ్ళు పిల్లలు టీచర్స్కి ఏం గౌరవం ఇస్తారు? దానితో టీచర్స్ బిహేవియర్ కూడా అయితే క్లాస్ రూమ్ లో కూర్చొని సెల్ ఫోన్లు పట్టుకొని పిల్లలకి ఏదో రైటింగ్ వర్క్ ఇస్తారు లేదా రీడింగ్ వర్క్ ఇస్తారు. వీళ్ళేమో సెల్ ఫోన్లలో చాటింగులు లేదా ఏమన్నా మ్యూజిక్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటుంటారు. సెల్ కనపడకుండా బ్యాగ్ లో పెట్టుకుంటారు. పిల్లల్ని తిట్టడం, ఒక కరెక్షన్స్ ఉండదు. ఇవన్నీ చాలా స్కూల్స్ లో జరుగుతున్నాయి. నా కళ్ళతో నేను చూశాను.
బాధ్యతారాహిత్యం అంటారు,
కేవలం బాధ్యత రాహిత్యం, ఇటు మేనేజ్మెంట్, ఇటు టీచర్స్, అటు parents. ఇప్పుడు మరి పిల్లలకి ఫ్యూచర్ అనేది ఎక్కడుంది? వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? మాలాంటి వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు టీచర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా వాళ్ళ బుర్రలోకి ఎక్కదు. ఆల్రెడీ స్టఫ్ అయిపోయింది మొత్తం, అవ్వకూడని మ్యాటర్ అంతా వాళ్ళ బుర్రలోకి ఎక్కిపోయింది. అలాంటప్పుడు ఎవరైనా మంచి మాటలు చెప్తే చెవికెక్కవు, పిచ్చోళ్ళలాగా కనిపిస్తారు.
చెడు తొందరగా ఆకర్షిస్తుంది అంటారు కదా.
అది హ్యూమన్ మెంటాలిటీ. ఎప్పుడైనా సరే చెడుని తొందరగా అట్రాక్ట్ అవుతారు. ఇంకోటి, ఒక మనిషి బాధలు పడిన తర్వాత, యాక్చువల్గా అయితే బాధ మనకి మనం అనుకున్న జీవితం మనకు దొరికిన తర్వాత, అంటే మనం అనుకున్నట్లుగా ఉండగలిగే పరిస్థితి వచ్చాక కూడా మనిషికి ఆ బాధే గుర్తుంటుంది. ఇప్పుడు దొరికే సంతోషం కంటే ఆ బాధ ఎక్కువ గుర్తుంటుంది. యాజ్ ఏ teacher గా ఇది నా అనాలసిస్. కానీ ఇప్పుడు పిల్లలు బాగుండాలి అంటే school మేనేజ్మెంట్ బాగుండాలి, టీచర్ల బిహేవియర్ బాగుండాలి, తల్లిదండ్రులు కూడా ముఖ్య పాత్ర తీసుకోవాలి. పిల్లలు ఎదురుగుండా టీచర్స్ ఇంకో teacher గురించి ఎంక్వైరీ చేయడం కానీ, ఆ teacher ఆ teacher మాట్లాడుకుంటున్నారు కదా, ఏం మాట్లాడుకుంటున్నారు పిల్లల్ని అడుగుతున్నారు, ఇప్పటి నుంచే వాళ్ళని డిటెక్టివ్ని చేస్తున్నారు. వాడికి ఇట్లాంటివన్నీ చూపిస్తుంటే, నేర్పిస్తుంటే how can he, వాళ్ళు ఎలా చదువుకుంటారు పిల్లలు? వాళ్ళకి మోరల్ వాల్యూస్ మీద పట్ల ఇది విలువ ఏముంటుంది? ఇప్పుడు ఎవరైనా అదే ఎందుకు రానట్టు చాడీలు చెప్తున్నాం, ఈ చెప్పిన టీచరే ఈమె ఇంకొకరితో మాట్లాడుతున్నారు అనుకో, వీడెళ్ళి ఇంకో టీచరే చెప్పేస్తాడు డెఫినెట్ గా, అందులో ఏం సందేహం లేదు.
ఈమె కోపం వచ్చింది, ఎరా నా గురించి నువ్వు అలా చెప్పావంటే, మరి teacher వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ నన్ను అడిగారు కదా, ఆ teacher అడిగారు అందుకే నేను కూడా చెప్పాను అంటాడు వాడు. అంటే మనమే నేర్పిస్తున్నాం కదా వాళ్ళకి. ఇలా ఉన్నాయి ఇవాళ రేపు మేనేజ్మెంట్ కానీ, టీచర్స్ కానీ, parents కానీ. వీటిని దేవుడు కూడా బాగు చేయలేడు నాకు తెలిసి.
మనుషుల ఆలోచన విధానంలో మార్పు రానంత వరకు.
మనుషుల ఆలోచన విధానం అంటే ఇప్పుడు స్కూల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అటు మేనేజ్మెంట్ విధానంలో మార్పు రావాలి, టీచర్స్ బిహేవియర్, మాట, వాళ్ళ టీచర్స్ అయితే A to Z మారాలి. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అందరూ లేరు టీచర్స్, కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను అనట్లేదు. మెయిన్ ఇంట్లో తల్లిదండ్రుల పట్ల రావాలి, వాళ్ళ ఆలోచన విధానం మారాలి, వాళ్ళ ప్రవర్తన మారాలి. ఎప్పుడైనా సరే ఒక కంప్లైంట్ మన పిల్లవాడు కానీ పిల్ల కానీ చెప్పింది అంటే వీళ్ళ తప్పెంతుందో ఏముందో ముందు అడిగే ఆలోచన రావాలి parents. కానీ ఆ గుడ్డి ప్రేమ అనేది రానివ్వట్లేదు. ఇది జరుగుతోంది.
సుధారాణి గారు, తల్లిదండ్రులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
తల్లిదండ్రులకు ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఇవాళ రేపు తల్లిదండ్రులకు నేను చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, కానీ కొన్ని ముఖ్యమైనవి మాత్రం చెప్తాను. ఎప్పుడైనా సరే మన పిల్లల పట్ల మన పిల్లల ప్రవర్తన బాగుండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, నలుగురిలో గౌరవం పొందాలి అంటే ముందు మనం తల్లిదండ్రులము గౌరవప్రదంగా మెలగడం నేర్చుకోవాలి. సొసైటీ సంగతి వదిలేయండి, మనం ఇంట్లో మన పిల్లలతో ఉన్నప్పుడు వాళ్ళతో మనం మన భార్యాభర్తలు మన లిమిట్స్ లో మనం ఉండాలి. పిల్లలు ఎదురుగుండా మీకేమన్నా ఒక ఆర్గ్యుమెంట్ ఏ విషయం మీదైనా మీరు వాదించుకోవాలనుకున్నప్పుడు పిల్లల ఎదురుగుండా కాకుండా మీ ప్రైవసీలో వాదించుకోండి. మీరు ప్రైవసీలో ఒకరినొకరు పట్టుకుని కొట్టుకుని తిట్టుకున్నా కూడా దానికేమీ ప్రాబ్లం అనేది ఉండదు. కానీ తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లలు ఎదురుగుండా కొట్లాడుకోకుండా, చెడు మాటలు మాట్లాడుకోకుండా, చెడు ప్రవర్తన ప్రవర్తించకుండా చాలా డిగ్నిఫైడ్ గా ఒంటి మీద స్పృహ పెట్టుకొని ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే నేను ఒక teacher గా చెప్పట్లేదు తల్లిదండ్రులకి మాట, ఒక తల్లిగా చెప్తున్నాను. వాళ్ళు పిల్లలంటి వాళ్ళు మా దృష్టిలో parents కూడా. ఒక తల్లి పిల్లలకి ఎలా చెప్తుంది జాగ్రత్తలు, ఆ ధోరణిలో నేను ఇలా చెప్తున్నాను. కానీ వినే తల్లిదండ్రులు ఏమనుకున్నా నాకైతే లెక్కలేదు, నేను చెప్పాల్సిందైతే చెప్తాను. పిల్లలు ఎదురుగుండా ఉన్నప్పుడు మనం మన జాగ్రత్తలో ఒంటి మీద తెలివి పెట్టుకుని మనం ఏం మాట్లాడుతున్నాము, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఉండాలి. ఇంకొకటి, ప్రతి మనిషికి కోరికలు అనేటివి ఉంటాయి. కానీ మరి అడవిలో జంతువులు కూడా ప్రవర్తించని రీతిగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు. పిల్లలకి అసలు ఆ వయసులో తెలియని విషయాలు అసలు అవి ఏంటో కూడా తెలియదు, అలాంటి మాటలు ఏంటో తెలియదు. వాళ్ళకి ఏమైపోతుందంటే పిల్లలకి వాటి పట్ల క్యూరియాసిటీ ఎక్కువైపోతుంది. అమ్మా నాన్న ఇలా ఉన్నారు, ఇలా మాట్లాడుతున్నారే, మేమెందుకు ఉండకూడదు అనే ఆలోచన పిల్లలకి సెకండ్ క్లాస్ నుంచే మొదలవుతుంది.
అలా ఉండకుండా చూడాలి. ఇంకొకటి, తల్లి తండ్రి అసలు ఏ భార్యాభర్తకి చాలా విషయాల్లో పడదు, అది వేరే సంగతి. పడకపోయినా పిల్లల కోసం పడినట్లు ఉంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటున్నారు. భర్త గురించి ఏదన్నా అనుమానం వస్తే వాడిని డైరెక్ట్ గా అడగాలి. నువ్వు ఏదో చేస్తున్నావు, నాకు అనుమానం వస్తుంది, ఏంటి నీ సంగతి అని అడగాలి. అలా కాకుండా పిల్లనో పిల్లవాడినో, అరే మీ నాన్న ఏం చేస్తున్నాడు చూడరా, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు, సిగరెట్ కాలుస్తున్నాడా, అంటే మందు కొడుతున్నాడా, లేదంటే ఎవరితోన్నా మాట్లాడుతున్నాడా, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, పిల్లలని ఈ చిన్న వయసు నుంచే డిటెక్టివ్గా తయారు చేస్తున్నారు. చెయ్యాల్సిన విషయాలు చేయట్లేదు. ఇలాంటి పడుతుంది పిల్లలకి.
ఇంటి నుంచే మొదటి అడుగు పడుతుంది అంటున్నారు.
అందుకే అన్నారు కదా తల్లి మొదటి గురువు అని. ఈ తండ్రి కూడా ఏం చేస్తాడు, భార్య మీద కోపంతో అరే మీ అమ్మ నన్ను ఏం తిట్టిందిరా, మీ అమ్మ నిన్న సాయంత్రం ఎక్కడికి వెళ్ళిందిరా, ఇలాంటి మాటలన్నీ అడుగుతున్నారు. అడిగిన తర్వాత ఈ నేపథ్యంలో ఏం చేస్తున్నారు పిల్లలకి, వాడికి అలవాటు అయిపోయినాయి వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చెప్పడం. ఈ ప్రాసెస్ లో వీడేం చేస్తాడు, ఇంట్లో చిన్న చిన్న దొంగతనాలు అలాంటివి మొదలు పెడతాడు. తల్లిదండ్రి అడిగినప్పుడు ఏం చేస్తాడు, నాకు తెలియదు నేను తీయలేదు అంటాడు.
Blackmail, blackmail,
ఆహా, ఫస్ట్ నాకు తెలియదు నేను తీయలేదు అంటాడు. అయితే ఈ తల్లి ఏం చేస్తుందంటే, తల్లి గాని తండ్రి గాని ఎవరుంటే అందుబాటులో వాళ్ళు, ఒరే అబద్ధాలు చెప్తున్నావు, అబద్ధాలు చెప్తే జీవితం పాడైపోతుంది, అబద్ధాలు చెప్పకూడదు, ఇట్లా నేర్పిస్తారు. కానీ వీళ్ళ మ్యాటర్కి వచ్చేసరికి, అరే నేను సిగరెట్ కాల్చని మీ అమ్మకు చెప్పొద్దురా అన్నప్పుడు వీళ్ళ మనసులో వచ్చే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, నాన్న గాని అమ్మగాని నాకు అబద్ధాలు చెప్పొద్దన్నారు, ఇప్పుడు ఇలా చెప్పమంటున్నాడు నాన్న, ఇది అబద్ధమే కదా, ఇది చెప్తే తప్పు కానప్పుడు నేను అబద్ధం చెప్తే తప్పు ఎందుకు అవుతుంది అనే ఆలోచన మనము తల్లిదండ్రులమే కలిగిస్తున్నాం పిల్లలకి. అందుకనే టీచర్ల కంటే కూడా టీచర్లు, school management second thing. First ప్రవర్తన, ఫస్ట్ అడుగు మొట్టమొదట పిల్లలకి మంచిది పడిందంటే వాళ్ళని ఎవరు ఇంకా తిరుగు వేరే చెడుదారిలో పెట్టే ప్రయత్నం చేయరు. పెట్టినా చేసినా కూడా వాళ్ళ చెడుదారిలోకి వెళ్ళరు. మనం పిల్లలకి చెప్పిస్తున్నాం అబద్ధాలు చెప్తే నేరము పాపము జీవితం పాడైపోతుందని మనమే చెప్తున్నాం, తల్లిదండ్రులే చెప్తున్నాం. తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి మీ అమ్మకి చెప్పరా, అబద్ధం చెప్పొద్దు, అబద్ధం చెప్పరా, నేనేం చేయలేదని చెప్పురా. తల్లి కూడా అలాగే చెప్తుంది, ఒరే నేను నిన్న సినిమాకి వెళ్ళాను కదా, ఆ సంగతి మీ నాన్నకు చెప్పకురా, నేను పక్కింటి ఆవిడతో చిట్టి వేస్తున్నాను మీ నాన్నకు చెప్పరా అంటే వాడు ఏం చేస్తాడు, ఈ స్టేజ్ దాటిపోయాడు, క్యూరియాసిటీ స్టేజ్ దాటిపోయింది. నేను నాన్నకు చెప్పొద్దు కదా, మరి నాకు నువ్వు చాక్లెట్ కొనుక్కోడానికి 10 రూపీస్ ఇస్తావని అమ్మని అడుగుతాడు. ఇదే ప్రశ్న నాన్న దగ్గర కూడా పోతాడు. నాన్నకి కొంచెం బడ్జెట్ పెంచుతాడు. నాన్న నేను 100 రూపాయలు నాకు ఫేవరెట్ హీరో సినిమా వచ్చింది, ఫస్ట్ షో చూడాలి నేను, 200 అవుతుంది టికెట్కి, నువ్వు నాకు 200 ఇచ్చి బండిలో పెట్రోల్ పోయించి బండి కూడా ఇవ్వు, అప్పుడైతే నేను అమ్మకి చెప్పాను అంటాడు. Blackmail, second step blackmail.
blackmail.
ఇంకా వాళ్ళకి పిల్లలకి ఫ్యూచర్ ఎక్కడుంది? అందుకని ఒక తల్లి, నేను కూడా తల్లినే, కానీ నేను తల్లిదండ్రులను తప్పు పడుతున్నానంటే తల్లిదండ్రులు ఏమాత్రం మంచి దారిలో లేరు. అంటే అందరి తల్లిదండ్రులు కాదు, కొంతమంది మాత్రము వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళు ప్రశాంతంగా ఉండడం కోసము, వాళ్ళ పనులు జరగడం కోసము పిల్లల భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఆ తర్వాత బాధపడేది మనమే. మనం పోతాం, మన టైం అయిపోయాక మనం వెళ్ళిపోతాం. ఆ తర్వాత వాడికి పెళ్లి చేస్తాం, దానికో పెళ్లి చేస్తాం, ఆ తర్వాత మొత్తం ఫ్యామిలీస్. ఇవన్నీ ఏం ఆలోచించట్లేదు. ప్రస్తుతము ఈ రోజు ఎంతవరకు జరుగుతోంది, ఈ రోజు నేను సుఖంగా ప్రశాంతంగా నేను ఉన్నట్లు ఉన్నానా లేదా అని తల్లిదండ్రులు ఆలోచించుకుంటున్నారు. కానీ ఫ్యూచర్ గురించి కానీ పిల్లల బాగోగుల గురించి కానీ చాలా మంది parents ఆలోచించట్లేదు. ఆలోచించి పిల్లల్ని మంచి మార్గంలో పెట్టుకుందాం అనుకున్న వాళ్ళని కొన్ని స్కూల్స్ పాడు చేస్తున్నాయి. టీచర్ల behaviour, management behaviour, friends, first friends. అందుకే మనకి పెద్దలు చెప్పేవాళ్ళు చూడు, ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని కానీ వాడి మంచి చెడ్డలు కానీ మనకి తెలియాలంటే వాడి ఫ్రెండ్స్ని అబ్జర్వ్ చేయమని, స్నేహితులను చూస్తే అర్థమవుతుందని అందుకే చెప్పారు.
మన స్నేహితుల్ని చూస్తే అర్థమవుతుంది.
ఇది తల్లిదండ్రులకి నేను చెప్పాల్సిన జాగ్రత్తలు. ఏమాత్రం ఆలోచించినా వాళ్ళ పిల్లలు బాగుండాలంటే ముందు మనం బాగుండాలి. తల్లిదండ్రులు హద్దుల్లో ఉండి మర్యాద అనేది పిల్లలకి మనమే నేర్పించాలి. పెద్దలను ఎలా గౌరవించాలి అనేది మనమే నేర్పించాలి. తల్లిదండ్రులకు నేను చెప్పదలుచుకున్నదైతే ఇదే.